Devara సినిమాలో ఎరుపెక్కిన సంద్రాన్ని చూపించి గూస్ బాంబ్స్ తెప్పించాడు koratala shiva. ఇప్పటి వరకు దేవర నుంచి బయటకొచ్చిన ప్రతి అప్డేట్ భయపెట్టేలానే ఉంది. NTRను అంత మాస్ చూసి ఉండరు. అలానే ప్రజెంట్ చేస్తున్నాడు koratala shiva. అది కూడా తండ్రి కొడుకులుగా అని అంటున్నారు. కాబట్టి బాక్సాఫీస్ పై టైగర్ దండయాత్ర మామూలుగా ఉండదనే చెప్పాలి. ఇక ఈ సినిమాపై కొరటాల ఇస్తున్న హైప్ ఒకటైతే అనిరుద్ పై ఉన్న అంచనాలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ఈసారి భయం అంటే ఏంటో చూపిస్తానని ముందే చెప్పేశాడు koratala shiva. హీరో చేసే మృగాల వేట మామూలుగా ఉండదని ఓపెనింగ్ రోజే చెప్పేసి ఫియర్ సాంగ్ తో భయపెట్టడానికి రెడీ అవుతున్నారు. తాజాగా ఈ పాటతో భయానికే భయం పుట్టించాడు. అభిమానులు ఆ ట్రాన్స్ లో ఉండగానే రొమాంటిక్ టచ్ ఇచ్చాడు young music director Anirudh. Feel good song ను తారక్ అభిమానులకు ట్రీట్ ఇచ్చాడు. కానీ మరో పాటకు సరితూగడం లేదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. యంగ్ టైగర్ కొరటాల కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ సినిమాలోని యాపిల్ బ్యూటీ పాటతో దేవరా పాటను పోలుస్తున్నారు. యాపిల్ బ్యూటీలా జాన్వీమాయ లేదన్న మిక్స్డ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే దేవరా నుంచి రిలీజ్ అయిన పాటలో ntr స్టైలిష్ లుక్స్ తో పాటు డాన్స్ మూమెంట్స్ కు మూవీ లవర్స్ ఫిదా అవుతున్నారు. సింపుల్ గా అనిపించినప్పటికీ బ్యాక్గ్రౌండ్ జ్యువెల్ ట్రీట్ గా ఉందని చర్చించుకుంటున్నారు. మరికొందరు మాత్రం పాటను పాటలా వినాలని మరో పాటలతో పోల్చడం కరెక్ట్ కాదంటూ చురకలేస్తున్నారు. మొత్తానికి దేవర పాట బిగ్ అప్డేట్ గా మారింది.